ఆడోళ్ళు ఏం పనులు చేసినా చేయకపోయినా ఇంట్లో పనులు మాత్రం చేయాలి.
హాయ్ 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 అందరికీ గుడ్ మార్నింగ్. ప్రొద్దు పొద్దున్న ఇక పొయ్యి అంటు పెడుతున్నా. పొయ్యి అంటు పెట్టడం మస్తు కష్టం. అంతకుముందు అయితే గ్యాస్ ఉండే కానీ ఇప్పుడు గ్యాస్ లేదు. కానీ అమ్మలు ఎక్కడి నుంచో గ్యాస్ తీసుకొచ్చినట్టు దీంతో అంటు పెడుతున్నా. ఇంకెవరికన్నా అంటు పెట్టచ్చా? గ్యాస్ లేకుంటే మస్తు కష్టం అంటు పెట్టుడు. అమ్మ అగ్గి పెట్టాడుందే. ఇంట్లో రెండు ఉన్నాయి కానీ పుల్లలు లేవు.
మర్చిపోయినా, చాలా రోజులు అవుతుంది కదా, మేము హీటర్తోనే పెట్టుకుంటాం.
పొయ్యి అంటు పెట్టేసాము. పని మొత్తం చేసి వచ్చినాక చలికి చేతులు ఇట్లా పెట్టుకుంటే మస్తు కాగుతాయి. కనబడుతుందా? ఇందులోకి మనం కొంచెం లైట్గా ఇవన్నీ వేసుకోవాలి. ఇవి చుట్టూ కుండలు కానీ ఇవన్నీ ఏమన్నా వేసుకుంటే అది అంటుకుంటుంది అన్నట్టు. ఇది నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, డైరెక్ట్గా మాట్లాడుతున్నా, అందుకే వాయిస్ వేరే వస్తుంది. బ్రష్ వేసుకోలేదు, తొందరగా ఫ్రెష్ అప్ కావాలని. ఇంకా చిన్న చిన్నవి ఉంచి గ్యాస్లో ముంచి పెడదాం ఇట్లా తొందర అంటుకోవడానికి. లేకుంటే మళ్ళీ గీ పొయ్యి అల్లారిపోతుంది కదా. పొద్దుగల ఆడోళ్ళకైతే ఆకులు ఊడ్చి అలికెళ్ళి ముగ్గులేసి బోల్దాం వరకు అయితే చేతులు ఇట్టి ఇట్టి ఇట్లా ఇట్లా వంకర అవుతాయి అని కూడుతుంది.
మా అమ్మ వాళ్ళు సెత్తు పోసుకుంటారు అని చెప్పిన కదా, ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతా చూడుర్రి. అంటే ఒక ఇల్లుకి స్లాబ్ ఎట్లా పోతారు, ఏం చేస్తారు అనేది క్లారిటీగా దగ్గర ఉండి తీసిన, ఖచ్చితంగా చూడుర్రి, లైక్ చేసి.